నెల్లూరు జిల్లా కోవూరు మండలంలో గవర్నమెంట్ బాలికోన్నత పాఠశాలలో విద్యార్థులకు విద్యా కిట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్ర‌శాంతిరెడ్డి పాల్గొని విద్యార్థులకు విద్యా కిట్లు అందజేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ విద్యార్థులకు ఎటువంటి అవసరాలు ఉన్నా సరే తన దృష్టికి తీసుకువస్తే వాళ్ళకి కావలసిన వసతులను అందజేస్తానని భరోసా కల్పించారు. విద్యార్థులకు ఏ వసతులు ఉన్నాయో, ఏ వసతులు లేవో అన్న విషయాలను ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం విద్యార్థినుల దగ్గరకు వెళ్లి వాళ్లకు మొదటిగా కావలసిన అవసరాలు తెలుసుకున్నారు. విద్యార్థినులు హాస్టల్లో కరెంటు కోతల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నామని ఇన్వర్టర్ కావాలని కోరారు. వెంటనే స్పందించిన ఎమ్మెల్యే విద్యార్థినుల కోరికను నెరవేరుస్తూ ఇన్వర్టర్ పంపిస్తానని హామీ ఇచ్చారు. దీంతో విద్యార్థులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఇక్కడ కూర్చున్న చిన్నారులకి అందరికీ ఆల్ the best. రాబోయే రోజుల్లో ఇప్పుడే చెప్పారు మీ టీచర్స్ ఇక్కడ ఈ స్కూల్ నియోజకవర్గంలో కల్లా ఫస్ట్ వచ్చిందని చెప్పి మొన్న టెన్త్ క్లాస్ రిజల్ట్స్ లో కూడా. రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా మీరందరూ ఉన్నత స్థానాలకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ నేను మాట్లాడేసిన తర్వాత నేను ఇక్కడికి వచ్చింది మీకు ఉపన్యాసాలు ఇవ్వడానికి కాదు, మీకు ఈ స్కూల్లో ఇంకా ఏమేం ఫెసిలిటీస్ కావాలి, మీరు హాస్టల్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, మీ ఫుడ్ ఎలా ఉంది, ఇవన్నీ. ఎందుకంటే టీచింగ్ అంటే బ్రహ్మాండంగా ఉందని చెప్పి అర్థమైపోయింది మీ రిజల్ట్స్ చూసి. సో మిగతా ఫెసిలిటీస్ మీకు నేను ఏమైతే చేయగలనో అవన్నీ మీరు చెప్తే మనము ప్రభుత్వంతో, ముఖ్యంగా మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు రాబోయే రోజుల్లో ఎంత ఉన్నత ప్రమాణాల్లో విద్యని అందించగలమో అన్ని రకాలుగా ఆయన ట్రై చేస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ చేశారు కూడా. నేను మొన్నే వెళ్ళున్నప్పుడు ఆయన ఎడ్యుకేషన్ సిస్టమ్స్ గురించి సమీక్ష జరుపుతానే ఉన్నారు, ఇంచుమించు ఒక రెండు మూడు గంటలు. సో రాబోయే రోజుల్లో పిల్లలకి అందరికీ స్కూల్స్కి ఇంకా ఇంకా ఉన్నతమైన పరిణామాల్లో విద్యని అందించబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ. మన ప్రభుత్వంలో విద్యార్థులకి, గవర్నమెంట్ పాఠశాలలకి ఉన్నతమైన స్థానం కల్పించబోతున్నాము. అందుకు మీరందరూ కూడా చక్కగా చదువుకోవాలి, డిసిప్లిన్తో ఉండాలి. అదేవిధంగా మీకందరికీ ఉన్నత విద్య అందాలి అంటే అన్ని పరిణామ అన్ని పరిమాణాల్లో మీకు ఇక్కడ అన్ని వసతులు జరగాలంటే స్కూల్ టీచర్స్ కానీ ఆఫీసర్స్ కానీ అందరూ వాళ్ళకి సహకరిస్తున్నారని చెప్పి చెప్పారు. బట్ ఇంకా కూడా వాళ్ళకి సహకరించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను.
కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గంలో ఉన్న ఉన్నత పాఠశాలలు అయితేనేమి, గవర్నమెంట్ స్కూల్స్కి ఎటువంటి సాయం నా వల్ల కావాలన్నా కూడా నేను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ ఇద్దరము ముందుకొస్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే టూ థౌజండ్ సిక్స్టీన్ మీలాంటి పిల్లలతోనే సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ వరకు నేను కరెస్పాండెంట్ దానికి ఆ స్కూల్ నడుపుతూ ఉంటాను, ఫ్రీ ఎడ్యుకేషను, బట్ హాస్టల్ లేదు కాబట్టి నాకు పిల్లలతో గడపడం అంటే చాలా ఇష్టం. మా స్కూల్లో కూడా ప్రతి సంవత్సరం నేనే వెళ్ళి అది పనిగా కిట్స్ ఇచ్చేసి వస్తుంటాను. సో ఈరోజు ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది, మీ అందరికి కూడా ఇవ్వడం. రాబోయే రోజుల్లో నా వల్ల మీకు ఎటువంటి సాయం కాకుండా తప్పకుండా మీకు అందిస్తానని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.